అమూల్యతో వల్లి చెప్పిన మాటలను వేదవతికి చెప్పి వల్లిని చంప పగలగొట్టించిన ప్రేమ. నిజంగానే ప్రేమ వల్లి చంప పగలగొట్టించిందా? అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మద వచ్చి ఇక గులాబీ ఇస్తూ ప్రేమతో అయితే ఫీల్ my love అంటూ పాట పాడుతూ ఉంటుంది. ఏంటక్క రోజు తీసుకొచ్చావేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. ఈ అందమైన రోజుని నీకు ఇచ్చే ముందు నేను మాత్రం నీతో ఒక మాట చెప్పాలి. ఇప్పుడు నీ మీద నాకు చాలా కోపంగా ఉంది అని అంటూ ఉంటుంది నర్మద. ఏమైందక్క అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అయితే ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నీకు ఒక విషయం చెప్తున్నాను. నీకు నేను తోటి కోడల్ని, అక్కని కూడా కాదు అమ్మని కూడా అని. కానీ నాకు కూడా చెప్పకుండా కళ్యాణ్ విషయంలో నీకు నువ్వే నలిగిపోయావు, టెన్షన్ పడ్డావు అని అంటూ నర్మద అయితే అడుగుతూ ఉంటుంది. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, సంతోషమైనా ఇద్దరం కూడా మనకి సంబంధించి ఏ విషయాన్నైనా పంచుకోవాలని చెప్పాను. కానీ కళ్యాణ్ విషయంలో నువ్వు మాత్రం నాకు చెప్పకుండా నీలోనే నువ్వు బాధపడ్డావు అని అడుగుతూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ప్రేమ అయితే ఆల్రెడీ డ్యాన్స్ స్కూల్ విషయంలో బావగారు నిన్ను దూరం పెట్టారు, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి నువ్వు ఎంత బాధపడ్డావో నా కళ్ళారా చూశాను. ఇప్పుడు ఈ విషయం చెప్తే ఎక్కడ నిజాలన్నీ బయటపడతాయని భయమేసి నీకు నిజం చెప్పలేదక్కా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నాకు సమస్య వస్తుందని మళ్ళీ నేను బాధపడతానని నువ్వు నరకం అనుభవించావు కదా ప్రేమ, కానీ ఇప్పుడు నాకు నీ విషయంలో ధైర్యం వచ్చేసింది అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఏంటక్కా ఏంటా ధైర్యం అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. ఆ ధైర్యం పేరే ధీరజ్. ధీరజ్ అనే ధైర్యం ఇక నీకుండగా నీకు ఎటువంటి భయం లేదు, ఆందోళన లేదు. ధీరజ్ ఇప్పటి వరకు అసలు నీ మీద ప్రేమ ఉందో లేదో ధీరజ్ కని కంగారు పడ్డాము, నిన్ను భార్యగా ఒప్పుకుంటాడో లేదో అని చాలా భయపడ్డాను. కానీ నిన్నటి రోజున ధీరజ్ చెప్పిన మాటలు వింటుంటే ధీరజ్కి నువ్వెంత ఇష్టమో, నువ్వంటే ఎంత ప్రాణమో తెలిసొచ్చింది. ఇక ధీరజ్ నీకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడతాడనే భరోసా వచ్చింది. కళ్యాణ్ ఫోటోలు బయటపడినప్పుడు ఈ గండం నుంచి నువ్వెలా గట్టెక్కుతావో, నీకు ఏ సమస్య వస్తుందని అత్తయ్య నేను చాలా కంగారు పడిపోయాం. కానీ ధీరజ్ మాత్రం నీ మీద ఉన్న ప్రేమని అందరి ముందు బయటపెట్టి దెబ్బకి సమస్యని తీర్చేశాడు. చూడు ప్రేమ, ఇప్పుడు ఈ రోజు ఎందుకు తీసుకొచ్చానని అడిగావు కదా, ఈ రోజులాగే మీ ఇద్దరి మధ్య ప్రేమ కూడా ఇంతే అందంగా ఉండాలి. మీ ఇద్దరు ఎవరు ప్రేమని ముందు పెట్టుకో బయట పెడతారో తెలీదు. నువ్వు ఆల్రెడీ ధీరజ్ని ప్రేమిస్తున్నావు, ధీరజ్కి నీ మీద ప్రేమ స్టార్ట్ అయ్యింది. మీరిద్దరూ కూడా ఈ ప్రేమని పెరిగే కొద్దీ బలంగా చేసుకోవాలి కానీ బలహీనపడేలా చేసుకోకూడదు. మీ ఇద్దరి మధ్య ప్రేమ బలపడాలి, అప్పుడే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం బలపడుతుంది. జీవితాంతం మీరు సంతోషంగా ఉంటారు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఎంతో ఆనందపడిపోతూ సంబరపడిపోతూ ఉంటుంది ప్రేమ. గులాబీ పువ్వుని చూస్తూ ఉంటుంది. ఈలోగా నర్మదకైతే జరిగిన గొడవ అయితే గుర్తుకొస్తుంది. ఫోటోలు అడ్డు పెట్టుకొని నా చెల్లెల మీద నింద వెయ్యాలని, నా చెల్లెలు తప్పు చేసిందని నిలదీస్తారా అని అంటూ విశ్వాసు ధీరజ్ని షర్టు పట్టుకొని అడిగిన మాటలన్నీ కూడా నర్మదకి గుర్తుకొస్తాయి. ఇక నర్మదకి గుర్తుకొచ్చి అప్పుడే ఇక నర్మద అయితే అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఇదంతా కూడా ఈ వల్లి పని అయ్యుంటుంది అని తెలిసిపోతుంది నర్మదకి. అప్పుడే వల్లి గదిలోనేమో అమ్మ అణుబాంబు లాంటి బాంబు ఆ భద్రావతికి చెప్పింది. ఆ బాంబు పేలి బ్లాస్ట్ అయ్యి ప్రేమ ఏడుస్తూ ఉండడం నేను చూడాలనుకున్నాను, కానీ అది ధీరజ్ ప్రేమ మీద ఉన్న ప్రేమని బయటపెట్టి బుస్తుమని కాదు కదా తుస్సుమని కూడా పేలలేదు అని అంటూ బాధపడుతూ ఉంటుంది వల్లి. అప్పుడే నర్మద అయితే వల్లి దగ్గరికి వచ్చి గొడవ జరిగి ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా విడిపోయి ప్రేమ ఏడుస్తూ లేదని దిగులు పడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది నర్మద. ఊ అని ఊ కొడుతుంది. ఇక ఏదో ధ్యాసలో ఆలోచిస్తూ వల్లి అయితే ఇక వెంటనే నర్మద వైపు చూస్తూ అబ్బెబ్బే లేదు లేదు నేనెందుకు అలా అనుకుంటాను అని అనగానే నువ్వు మారవా, అసలు నువ్వు ఇక మారవా అంటూ నర్మద అడుగుతూ ఉంటుంది. నేనెందుకు మారలేదు, మారిపోయాను, కొత్త చీరలు తీశాను, కొత్త బ్లౌజులు తీశాను, బ్లౌజులు కూడా మార్చేశాను చూడు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నీ బుద్ధి నువ్వు మార్చుకోలేదు, నేనేం అడుగుతున్నాను నువ్వేం సమాధానం చెప్తున్నావు అని అంటూ ఉంటుంది నర్మద. ఆ ఎదురింటి వాళ్ళకి ప్రేమ ఫోటోల విషయాన్ని చెప్పింది నువ్వే కదా అని అనగానే అయ్య బాబోయ్, ఏదైనా అనాలంటే ఆధారం ఉండాలి, అసలు ఏం మాట్లాడుతున్నావు నర్మదా, ఇంట్లో ఉన్నదాన్ని ఇంట్లోనే ఉన్నాను, అలాంటి నేను గడప దాటి బయటికి కూడా వెళ్ళలేదు, అలాంటి నా మీద ఇన్ని నిందలు వేస్తావా నువ్వు అని వల్లి అయితే అడుగుతూ ఉంటుంది. నీ గురించి నాకు తెలియదనుకోకు, అసలు నువ్వు ఆ ఎదురింటి వాళ్ళతో ఈ విషయం చెప్పావని నాకు అనుమానమే ఉంది. ఈ అనుమానం గనక నిజమని తేలితే మాత్రం నీ పరిస్థితి ఏంటో గుర్తుపెట్టుకో అని అంటూ నర్మద అయితే వల్లీకి వార్నింగ్ ఇస్తుంది. చాలా బాగుంది నర్మద, వెనకటి నీవా నీలాంటి వాళ్ళే గుమ్మడికాయలు దొంగంటే అదిగో వాడే తీశాడు వాడే తీశాడు అంటూ అందరూ అప్పారావు వైపు చూపించారట. అలాగే ఇంట్లో ఏం జరిగినా అది నాదే తప్పంటున్నావా అని అంటూ ఉంటుంది వల్లి అయితే.
ఇంట్లో ఎవరెవరు గొడవలు పెట్టుకోవాలని అంద అందరికీ కూడా పుల్లలు పెట్టి అగ్గి రాజేస్తూ ఉంటావు. ఇంట్లో పెట్టిన పుల్లలు సరిపోలేదా? ఎదురింటి వైపు కూడా వెళ్తున్నావా? ఇంట్లో విషయాలు ఎదురింటి వాళ్ళతో నువ్వు చెప్పినట్టు తెలిసిందనుకో నిన్ను మామూలుగా ఊరుకోను. పోన్లే అక్కవని అక్క కాపురం నిలబడుతుందిలే అని సాటి ఆడదానిగా జాలిపడి ఆ రోజు నీ కుటుంబం గురించి ఎటువంటి నిజాలు బయట పెట్టకుండా నిన్ను కాపాడాను. ప్రతిసారి నేను అలాగే కాపాడుతానని అస్సలు కూడా అనుకోకు. ఈ అనుమానం నిజమైందంటే నువ్వే ఆ ఫోటోల గురించి ఎదురింటి వాళ్ళకి చెప్పావని తెలిస్తే మాత్రం నేను మామూలుగా ఊరుకోను. ఆ ఎదురింటి వాళ్ళతో నువ్వు మాట్లాడినట్టు కానీ వాళ్ళతో కలిసినట్టు కానీ నాకు తెలిసిందో నీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో నీ ఊహకే వదిలేస్తున్నాను అని నర్మద అయితే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. అయ్యే బాబోయ్, దీనికి నా మీద అనుమానం వచ్చేసింది. ఎంతైనా గవర్నమెంట్ జాబ్ చేసేది కదా, ఆ మాత్రం అనుమానం వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. వామ్మో, అమూల్యతో ఆ విశ్వాసగాడికి ఇద్దరికి రాయబారం చెయ్యాలి కదా, ఇప్పుడు ఇది నా చావుకి వచ్చింది అని అనుకుంటూ ఇక అమూల్య అయితే కాలేజీకి సిద్ధమవుతూ ఉంటుంది. అప్పుడే అమూల్యకి కాఫీ తీసుకువెళ్ళి ఇస్తుంది. కాలేజీకి వెళ్తున్నావు కదా, కడుపులో ఈ కాఫీ పడితే ఎనర్జెటిక్గా ఉంటావో తాగు అని అంటుంది. నువ్వు చాలా మంచిదాని వదినా అని అంటూ ఉంటుంది అమూల్య. నా మంచితనాన్ని నేను ఎంత దాచిపెట్టుకోవాలన్నా దాచిపెట్టుకోలేను. పువ్వుల్లో సువాసన బయటికి వచ్చినట్లు నా నాలో నుంచి మంచితనం కూడా బయటికి వచ్చేస్తూ ఉంటుంది అని వల్లి అయితే అంటూ ఉంటుంది. ఇక వల్లి అలా అనే తర్వాత అప్పుడే ఇక అమూల్యతో, అమూల్య నిన్ను ఎప్పటి నుంచో ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను, ఏమీ అనుకోకే అడుగుతాను అని అంటూ ఉంటుంది వల్లి. అడుగుదినా అని సమాధానం చెప్తుంది. నీకేమన్నా స్టోరీలున్నాయా అని అడుగుతూ ఉంటే నేనేమన్నా రైటర్నా వదినా, నాకు స్టోరీలు ఉండడానికి అని అంటూ ఉంటుంది అమూల్య. అప్పుడే ఇక వల్లి అయితే, అంటే రైటర్లు రాసే స్టోరీలు కాదు, నీకు లవ్ స్టోరీ లాంటిదేమన్నా ఉందేమో అని అని అడుగుతూ ఉంటుంది వల్లి. అప్పుడు ఇక అమూల్య అయితే, నేను రామరాజు కూతుర్ని, నాకు అలాంటి ఉద్దేశాలు ఇప్పుడు కాదు కదా ఎప్పటికీ ఉండవు అని అంటూ ఉంటుంది అమూల్య. అంటే మగాళ్ళు ఎదవలు కదా, మనం ఎంత మంచిగా ఉన్నా వాళ్ళు మనకి ప్రపోజ్ చేయడం అలా చేస్తుంటారు కదా, అలా నీకు ఎవరైనా ప్రపోజ్ చేశారా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని అమూల్య అయితే, నాకెవడైనా అలాగా పువ్విచ్చో ఏదైనా గిఫ్ట్ ఇచ్చో ప్రపోజ్ చేస్తే నా చెప్పిచ్చు కొడతాను అని అమూల్య అయితే వల్లీకి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. ఈలోగా విశ్వాస్ అయితే వల్లీకి సైకిల్ చేస్తూ నా గురించి చెప్పమని అంటూ ఉంటాడు. వీడొకడు నన్ను ఇలాగా వేధించుకు తింటున్నాడు అని అంటూ ఉంటే, అదేంటి మీ బావ నీ వైపే అలో రకంగా చూస్తున్నాడు అని వల్లి అయితే విశ్వాస్ని చూపిస్తుంది. బావా వాడెవడు అని అంటూ ఉంటుంది అమూల్య. అదిగో ఆ ఎదిరింట్లో ఉన్నవాడు అని చూపిస్తుంది విశ్వాస్ని. అప్పుడే ఇక అమూల్య అయితే ఈ మధ్య వాణ్ణి పిచ్చి కుక్క కరిచిందో మరి ఏ గాడిదన్నా కరిచిందో తెలియదు కానీ వింత వింతగా ప్రవర్తిస్తున్నాడు అంటూ కాలేజీకి అయితే బయలుదేరుతూ ఉంటుంది అమూల్య. అప్పుడే ఇక కాలేజీకి బయలుదేరుతున్న అమూల్యని ఆపి అతన్ని చూస్తే చాలా మంచి వాళ్ళ అనిపిస్తున్నాడు, మరి నీకెలా అనిపిస్తాడు అని అడుగుతూ ఉంటుంది. విశ్వాస్ మీద నీ అభిప్రాయం ఏంటి అని అనగానే అప్పుడే నవ్వుతూ వాణ్ణి చూస్తుంటే ఇంట్లో దున్నపోతుని కట్టేసుకున్నట్టు వాడు దున్నపోతులా కనిపిస్తాడు అని వల్లితో చెప్తూ ఉంటుంది అమూల్య. అలా అంటున్నావేంటి అమూల్య, అతను మనిషి అయితే భారీగా ఉన్నాడు కానీ మనసు అయితే చాలా మంచిది అని అంటూ విశ్వాసని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అమూల్య నవ్వుతూ, చూసావా ప్రేమ వదిన, మీ అన్నయ్య చాలా విశాల హృదయమైన వాడట, మంచివాడట, వల్లి వదిన ఎలా చెప్తుందో అంటూ అమూల్య అనేసరికి ఒక్కసారే వల్లి షాక్ అయిపోతూ వెనక్కి అయితే తిరుగుతుంది. వెనక్కి తిరిగి స్టన్ అయిపోతూ ఉంటుంది వల్లి ప్రేమని చూసి. అప్పుడే ఇక ప్రేమని చూసి ఏం మాట్లాడాలో కూడా వల్లికి అర్థం కాదు. అప్పుడే ఇక ప్రేమ అయితే, చూసావా వదిన ఏం ఎలా అంటుందో వల్లి వదిన, మీ అన్నయ్య చాలా మంచివాడట అని అనగానే అప్పుడే ఇక ప్రేమ అయితే విశ్వాస్ వంక చూస్తుంది. వల్లి తడబడుతూ అన్నీ కూడా గమనిస్తూ ఉంటుంది ప్రేమ. ఇక తర్వాత ఇంకేం చెప్పింది అని అడుగుతూ ఉంటే చాలా చెప్పింది. నీకు లవ్ స్టోరీ ఉందా అని అడిగింది. నాకు అలాంటివేమీ లేవు అని వదిన అని కూడా చెప్పాను అని అంటూ ఉంటుంది అమూల్య. సరే నువ్వు కాలేజీకి వెళ్ళు అని చెప్పి ఇక కాలేజీకి అయితే వెళ్ళమని అమూల్యని పంపించేస్తుంది ప్రేమ. తర్వాత విశ్వాస్ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. నాకు బయట చాలా పనుంది అంటూ బయటికి వెళ్ళబోతూ ఉన్న వల్లిని ఆపడానికి గేటుని బడేలమని తన్నుతుంది ప్రేమ. అప్పుడే ఇక వల్లి అయితే ఇక ఏం చెప్పాలో ఇలా ఇరికించేసి వెళ్ళిపోయిందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రేమ అయితే అంటూ ఉంటుంది, అసలు మా అన్నయ్య గురించి అమూల్య దగ్గర నువ్వెందుకు గొప్పగా చెప్తున్నావో, అమూల్యని ఎవరు ప్రేమించారా, లవ్ స్టోరీ ఉందని నువ్వెందుకు అడుగుతున్నావో అని అంటూ ఉంటుంది. ప్రేమ అయితే అసలు మా అన్నయ్య గురించి ఎందుకు అంత పొగుడుతూ మాట్లాడావో అని అనగానే ఇంతలో వేదవతి వస్తుంది. ఏమైంది ప్రేమ అని అడుగుతుంది.
మన అమూల్యకి ఏదైనా లవ్ స్టోరీ ఉందా? మా అన్నయ్యని చూపించి చాలా మంచివాడు, అతని మీద నీ ఉద్దేశం ఏంటి అని అడుగుతుంది అత్తయ్య అని వేదవతికైతే చెప్పేస్తుంది ప్రేమ. అప్పుడే ఆ మాట విని ఒక్కసారి వల్లి షాక్ అయిపోతూ ఉంటే ఇక వేదవతి కోపంగా ఎందుకు అమూల్యని అడిగావో అని నిలదీస్తూ ఉంటుంది వల్లిని. అంటే సాగర్ నర్మద అలాగే ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా ప్రేమించుకొని లేచిపోయి పెళ్లి చేసుకొని మావయ్య పరువు తీశారు కదా, అలాగే అమూల్య కూడా ఎవరినైనా ప్రేమిస్తుందేమో, ఒకవేళ ప్రేమిస్తే నాకు చెప్తే మావయ్యకి ధైర్యంగా చెప్పి వాళ్ళిద్దరు పెళ్లి చేద్దామని, అంతే అంతే అత్తయ్య, అందుకే ఊహించుకొని అలాగా అడిగాను అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వల్లి చంప పగలగొడుతుంది వేదవతి అయితే. నా కూతురు గురించి నువ్వు తప్పుగా ఆలోచించావనుకో, నిన్ను చంప పగలగొట్టడం కాదు, ఈసారి అలా అడిగినందుకు మీ మావయ్య దగ్గరికి తీసుకువెళ్ళి నిన్ను నిలబెడతాను అని వేదవతి అయితే వల్లి చంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడే ఇక ఎదురింటి వాళ్ళ గురించి పొగుడుతూ మా దగ్గర మాట్లాడావంటే అది కూడా మీ మావయ్య గారితో చెప్తే నువ్వు గేటు బయట ఉంటావు గుర్తుపెట్టుకో అని వేదవతి షాక్ ఇస్తుంది వల్లీకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో.